ఎనిమిది మండలాల నుంచి వచ్చిన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎనిమిది మండలాల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, దాదాపుగా అందరూ యూనిట్ ఇన్ఛార్జెస్, బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, మన తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఇక్కడికి రావడం జరిగింది. ముందుగా ఇక్కడ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కంభం విజయరామిరెడ్డి గారికి, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే నాలుగు తూర్లు ఎమ్మెల్యేగా పనిచేసిన గౌరవ శ్రీ మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అలాగే ఇంతకు ముందు టీడీపీ ఇన్ఛార్జిగా చేసి మాజీ శాసనసభ్యులు సోదర సమానులు బొల్లినేని రామారావు గారి ఆశీస్సులతో కూడా తీసుకోవడం జరిగింది మూడు రోజుల క్రితం. వారు నన్ను ఆశీర్వదించడానికి ఇద్దరు పెద్ద సీనియర్ నాయకులు దాదాపుగా ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది నుంచి తొమ్మిది ఎలక్షన్లు అంటే దాదాపుగా ముప్పై నలభై ముప్పై ఐదు నుంచి నలభై ఏళ్లు రాజకీయం చేసిన రాజకీయ నేతలు నా పక్కన నిల్చోవడం నిజంగా నా గర్వకారణం. వారితో పనిచేయడం నా నిజంగా నా అదృష్టం ఈ రోజున.
అలాగే నాకు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను ఫస్ట్ లిస్ట్ లోనే ప్రకటించిన నాకు దైవంతో సమానమైన నారా చంద్రబాబు నాయుడు గారికి, యువనేత లోకేష్ బాబు గారికి, పవన్ కళ్యాణ్ జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు గారికి ఒక్కసారి నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీరు నా మీద పెట్టిన ఈ ఈ నమ్మకాన్ని ఉమ్ము చేయనని ఒక్కసారి నేను మాటిస్తా ఉన్నాను. నేను గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ తిరగడం జరుగుతోంది. ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని సర్వేలు చేయించుకొని, కొన్ని సమస్యలు లిస్ట్ అవుట్ చేసుకొని ఒక కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ ని ఫామ్ చేసి దాని నుంచి సర్వీస్ ఇవ్వడం జరిగింది రెండేళ్లుగా. ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా ఇరవై తొమ్మిది వేల మందిని ట్రీట్ చేయడం జరిగింది. ప్రివెంటివ్ టెస్టింగ్ అవ్వచ్చు, రకరకాల కారణాలతోటి, అలాగే అన్నా క్యాంటీన్ అవ్వచ్చు, అలాగే పదిహేను ప్రోగ్రాములు చేసి నాకు దాదాపు లక్ష మందికి పైగా కలిసే అవకాశం వచ్చింది వివిధ కార్యక్రమాల ద్వారా ఉదయగిరి ప్రజలందరినీ. వారిచ్చిన భరోసా అవ్వచ్చు, ఇక్కడ మన స్టేజ్ మీద ఉన్న, మన వేదిక మీద ఉన్న ఇద్దరు సీనియర్ నాయకులు వాళ్ళు ఇచ్చిన వాళ్ళ ఆశీర్వాదం అవ్వచ్చు, రామారావు గారి ఆశీర్వాదం అవ్వచ్చు, అలాగే మన జడ్పీ చైర్ మాజీ జడ్పీ చైర్మన్ చెంచలబాబు యాదవ్ గారి ఆశీస్సులు అవ్వచ్చు, ఎంతో మంది మేధావులు అవ్వచ్చు, సీనియర్ నాయకులు అవ్వచ్చు. ఉదయగిరి నియోజకవర్గంలో ఎంతో మేధా సంపత్తి ఉంది. ఎంతో మంది బయటకు వెళ్ళి పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తా ఉన్నారు, ఎంటర్ప్రెనర్స్ చాలా మంది ఉన్నారు. వారందరి సహకారంతో ఉదయగిరి కోట మీద తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తానడంలో నాకు ఎటువంటి సందేహం లేదు, జరగబోతా ఉంది అది. ఇటు సైడ్ వైసీపీ తరఫున రాజగోపాల్ రెడ్డి గారు దాదాపుగా ఆయన వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి ఆ పదవిలో ఉండడం జరిగింది. వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు ఇక్కడ, వారు అధికారంలో ఉన్నారు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. నాకు తెలిసి నేను ఏమి చూడలేదు ఇక్కడ వారు ఏం చేశారనేది. ఓ రెండు వెహికల్స్ అటు ఇటు వేసుకుని తిరగడం అయితే నాలుగైదు సార్లు చూశాను నేను. నాను నేనేదో అమెరికా నుంచి వచ్చానని చెప్పి నా మీద ఏదో చెప్తా ఉన్నారు. రాజ రాజగోపాల్ రెడ్డి గారు ఈ రోజున ఒకసారి ఇక్కడ వీడియోస్ కానీ వీడియో క్లిప్స్ కానీ ఇక్కడ విశేషాలు అడగండి. ఈ రోజు ఇక్కడ మమ్మల్ని ఆదరిస్తున్న మొదటి మొదటి రోజు ఇంత వేల మంది ఆదరిస్తుంటే ఇంకా మీరు రాజశేఖర రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు మీరు ఒకసారి ఆలోచన చేసుకొని మీరు చేసే కార్యక్రమాలు ఏంటి, మీరు ఏం చేశారు, ఏం చేయబోతున్నారు, వాటి మీద డిబేట్ పెట్టుకుందాం, వాటితో చర్చగా సిద్ధం. అంతేగాని నేను అమెరికా నుంచి వచ్చాను ఇటువంటివన్నీ చెప్పి జనాలు నమ్మే పరిస్థితి లేదు. ఇంతకాలం నమ్మారు, దాదాపుగా నలభై ఏళ్ళు కాదు, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత డెబ్బై ఐదేళ్ళు నమ్మారు.